నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. నందివెలుగు రోడ్డు ఆర్ఓబి పునర్నిర్మాణ పనుల్ని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వ పాలకులు ఇటువైపు చూడలేదని చురకలంటించారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో సమస్యను అధిగమిస్తూ ముందుకు సాగుతున్నారని చెప్పారు. ఆర్ఓబికి మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం నామకరణం చేస్తామని ప్రకటించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి రప్పారప్ప సంస్కృతిని ప్రోత్సహించవద్దని, దానివలన భావితరాలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పారు. ఎమ్మెల్యే నజీర్ మాట్లాడుతూ ఎనిమిది మాసాల్లో బ్రిడ్జి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పారు. బ్రిడ్జి పునర్నిర్మాణానికి పెమ్మసాని కృషి చేసిన కృషి అభినందనీయమని అన్నారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు, డేగల ప్రభాకర్, హరిబాబు, గాదె వెంకటేశ్వరరావు, తిరుపతిరావు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయితే ఈరోజు బ్రిడ్జ్ విషయం కాబట్టి ఎక్కువ దీని గురించే మాట్లాడదలుచుకున్నా. ఎలక్షన్ ముందు క్యాంపెయిన్ చేస్తూ ఉన్నప్పుడు నజీర్ గారు కానీ జనసేన నాయకులు కానీ అందరూ కూడా ఇక్కడ తీసుకొచ్చి ఫోటోలు దిగాం ఆ రోజున, ఈ బ్రిడ్జ్ ఇట్లా ఆగిపోయిందని. ఎలక్షన్ అయిన తర్వాత నిరంతరం ప్రతి నేను శనివారం ఆదివారం వచ్చినప్పుడల్లా కూడా నజీర్ గారు కానీ నాయకులు కానీ అందరూ ఈ బ్రిడ్జ్ గురించి ఫాలో అప్ చేసేవాళ్ళు. కాబట్టి మొట్టమొదటిగా మీరు మొట్టమొదటిగా మీరు కృతజ్ఞతలు చెప్పాల్సింది మీ ఎమ్మెల్యేకి, అదేవిధంగా ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులకు. సరే, ఈ బ్రిడ్జిని ఎలా కట్టాలని చెప్పి విషయంలోకి వెళ్తే, ఒకసారి బ్యాక్ వెళ్తే ఆ రోజున ముప్పై ఒక్క కోట్ల రూపాయలతోటి రెండు వేల పద్నాలుగులో అప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ చేసింది ముప్పై ఒక్క కోట్లు. ఇందులో పదమూడు కోట్లు సెంట్రల్ శాంక్షన్, పద్దెనిమిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం భరించాలి. అయితే పదమూడు కోట్లు సెంట్రల్ ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చారు. స్టేట్లో ఇవ్వాల్సిన పద్దెనిమిది కోట్లలో పది కోట్లు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు పే చేసింది. ఇంకా ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ ఎనిమిది కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు కనుక ఇచ్చుంటే మిగిలిన బ్రిడ్జ్ కంప్లీట్ అయ్యేది. ఆ రోజున గవర్నమెంట్ మారిపోయింది. అయితే రెండు వేల పద్నాలుగులో బ్రిడ్జి శాంక్షన్ అయినా కూడా పని మొదలవ్వటానికి రెండు వేల పదిహేడు పట్టింది. అంటే ఒక బ్రిడ్జి శాంక్షన్ అయిన తర్వాత పని మొదలవ్వాలంటే రెండు నుంచి మూడు సంవత్సరాలు పట్టేటువంటి పరిస్థితి. అంటే మన దేశంలో ఈ బ్రిడ్జే కాదు, ఏ బ్రిడ్జ్ అయినా కూడా అదే పరిస్థితి. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. నేను అన్నీ తెలుసుకున్నా గత సంవత్సరంలో ఎందుకు ఇట్లా జరుగుతోందని. ఏదేమైనప్పటికీ మన ప్రభుత్వంలో స్టార్ట్ చేస్తేనే రెండు సంవత్సరాల్లో ఒక స్టేజ్కి వచ్చి ఆగిపోయింది. ఇప్పటి వరకు పెద్దలు చెప్పినట్టు గత ఐదు సంవత్సరాల్లో దీని గురించి పట్టించుకున్నటువంటి నాయకులు ఇక్కడ ఎవ్వరా లేరు, ఎవ్వరూ లేరు. ఎమ్మెల్యే కానీ జయదేవ్ గారు వారు చెప్పినట్టు జయదేవ్ గారు మన ప్రాంత ఎంపీ అయినా కూడా ఇక్కడ ప్రభుత్వం వేరే ప్రభుత్వం ఉంది, అక్కడ ఆ రోజున సహకారం లేనటువంటి పరిస్థితి. సో ఆయన కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇక్కడ అయోధ్య రామిరెడ్డి గారు ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు, బాగా డబ్బుంది, ఢిల్లీలో పలుకుబడి ఉంది. అయినా కూడా ఈ ప్రాంతం మీద అంతగా ఎందుకో మరి ఆయన ఆలోచించలేకపోయారు. ఏదేమైనప్పటికీ వచ్చిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే బోర్డుకి వెళ్ళి, సార్ మొట్టమొదటిగా మనం ఈ ప్రాజెక్టు ఏది చేయాలన్నా కూడా పది కోట్ల రూపాయలు పాత కాంట్రాక్టర్కి ఇస్తే తప్పించి అసలు మనం వర్క్ స్టార్ట్ చేయలేము, ఎందుకంటే అతను అడ్డుపడతాడు, కోర్టులో కేసు వేస్తారు కొత్తగా ఇది చేయాలంటే. అంటే మీ స్టేట్ దగ్గర పది కోట్ల రూపాయలు కూడా డబ్బు లేదా అని అడిగారు. పది కోట్లు కూడా లేవా? లేవు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా స్టేట్ దగ్గర పది కోట్ల రూపాయలు కూడా మేము ఇవ్వలేమని మీ ప్రభుత్వం నుంచి ఒక లెటర్ రాసి తీసుకురమ్మన్నారు మొట్టమొదటిగా. జనరల్గా ఏ ప్రభుత్వం కూడా అలాంటి లెటర్లు రాయలేదు కూడా, పది కోట్లు లేవని చెప్పలేం. అయినప్పటికీ కూడా ఆర్అండ్బి అధికారుల దగ్గరికి వెళ్ళి కూర్చొని మనసు చంపుకోనైనా సరే లెటర్ రాసాం మొట్టమొదటిగా. లెటర్ రాసిన తర్వాత రెండోది, రైల్వే బోర్డులో ఇటువంటి సిస్టమే లేదు. అంటే స్టేటు సెంట్రల్ ఫిఫ్టీ ఫిఫ్టీ అనుకొని ఒక బ్రిడ్జి స్టార్ట్ అయిన తర్వాత బ్రిడ్జి కట్టడానికి డబ్బులు లేవని చెప్పి ఆగిపోతే మిగిలిన డబ్బు రైల్వే వాళ్ళు పెట్టే చేసే మెకానిజమే లేదంట వాళ్ళ దగ్గర. మరి మెకానిజం లేకపోతే ఎలా? మినిస్టర్ల దగ్గర కూర్చొని, సార్ ప్రతిదీ కూడా ఎక్కడో చోట స్టార్ట్ అవుతుంది, మా దరిద్రం ఇక్కడ AndhraPradesh లో ఇలాంటి వాటితో స్టార్ట్ అవ్వాల్సి వస్తుంది, దయచేసి ఇది చేయకపోతే ఇక్కడ ట్రాఫిక్ ఇంత ఉంది, ఈ ప్రాంతంలో ఫోటోలన్నీ తీసాం, ఇక్కడ అన్ని పిచ్చి మొక్కలు మెలిగి ఒక పొలంలాగా తయారైంది, ఫోటోలన్నీ తీపిచ్చి సార్ ఇది Guntur నడిబొడ్డున మొక్కలు మెలిసి ఈ విధంగా ఉంటే మీరు ఇక్కడ సెంటర్లో మీరున్నారు, మీకు చెడ్డ పేరు వస్తుంది, మేము వచ్చాం మాకు చెడ్డ పేరు వస్తుంది, ఎంతో కొంత మీరు మన పెద్ద మనసుతోటి కొద్దో గొప్ప ఎక్సెప్షన్స్ తీసుకొని ఇవి చేస్తే అవుతుంది అంటే వాళ్ళు సహకరించి ముందు పది కోట్లు వాళ్ళకి పాత బిల్లులు పే చేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా దీని ఎస్టిమేట్స్ ఇంజనీర్లు అందరూ కూర్చొని ఎస్టిమేట్స్ వేస్తే ఇప్పుడు మళ్ళీ ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు అంటే ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఫ్రెష్గా అయింది. ఆ రోజు ఆ పది కోట్లు ఇస్తే ప్రాజెక్ట్ అయిపోయేది, ఇబ్బంది ఉండేది కాదు. మళ్ళీ ఈరోజు నలభై కోట్లు, దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఫ్రెష్గా డబ్బులు పెట్టి ఈ రోజున ఇలాంటి చేయాల్సినటువంటి పరిస్థితి. ఈ బ్రిడ్జిని ఎట్టి పరిస్థితుల్లో ఎనిమిది నుంచి పన్నెండు నెలల లోపు కంప్లీట్ చేసి ఈ ఈస్ట్ ప్రాంతానికి అంకితం చేస్తాం. అదేవిధంగా ఇవి చేసేటప్పుడు కూడా ఒకటి ఆలోచించాం, నేను నజీర్ గారు కూర్చొని వీటికి ఏం పేర్లు పెట్టాలి అని. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మనోభావాలు, నాకు కూడా అత్యంత ఇష్టమైన అభిమానించే వ్యక్తి అయినటువంటి అబ్దుల్ కలాం గారి పేరు పెట్టాలి అని చెప్పి అనుకొని దీనికి అబ్దుల్ కలాం నంది వెలుగు బ్రిడ్జ్ అనేటువంటి పేరు పెట్టాలని మేము ఒక నిర్ణయానికి వచ్చాం. అయితే ఆ రప్ప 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 చేసే మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. నేను ఒకటే చెప్తా ఉన్నా అందరికీ, మీ పిల్లలు ఒక రౌడీగానో, ఒక గంజాయి అమ్మేవాడిగానో, లేకపోతే రప్ప రప్ప సంస్కృతిలో పెరగాలని మీరు అనుకుంటున్నారా అని అడుగుతా ఉన్నా. నేను కానీ ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పిల్లలు రాష్ట్రం గర్వించే విధంగా, దేశం గర్వించే విధంగా, రాజ్యాంగం గర్వించే విధంగా ప్రజల మన్నలు పొందాలనుకుంటారు. కానీ ఇలా రౌడీ సమాజంలోకి వెళ్ళాలని ఎవరు అనుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా సరే అలాంటి భాషను కానీ అలాంటి సంస్కృతిని కానీ ప్రోత్సహించొద్దు. అలాంటివి ప్రోత్సహిస్తే పాపం పిల్లలు, కుర్రవాళ్ళు పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాల వయసులో ఆ ఉద్రేకంలో నిజమే అనుకొని కొంతమంది తప్పుబాట పట్టేటువంటి అవకాశం ఉంది.
ఈరోజు కేంద్ర మంత్రివర్యులు మంత్రివర్యులు ఎంతో ఓపికతో, శ్రద్ధతో Guntur తూర్పు నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి మనం అందరం కూడా అనేక పర్యాయాలు ఆయనకు చెప్పిన తర్వాత దాని మీద వెంటనే వారి దగ్గర ఉన్నటువంటి స్టాఫ్తో దీన్ని పూర్తిగా మొబిలైజ్ చేస్తూ ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమాన్ని మరొకసారి ప్రారంభించేటువంటి అవకాశం మనందరికి కూడా దక్కింది. మీ అందరికి కూడా తెలుసు, Guntur నగరంలో అనేక ఆర్ఓబీలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఒక్కొక్కటి మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మిగతా వాళ్ళకి మిగతా పనుల కన్నా ఏదైతే ఈ బ్రిడ్జ్ నిర్మాణం దీనికి ఎక్కడ ఆటంకం లేనప్పటికీ కూడా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఒక తట్టమట్టి కూడా వేయకుండా ఈ ప్రాంతంలో అభివృద్ధికి నోచుకోకుండా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చినటువంటి Ycp ప్రభుత్వాన్ని మనందరం కూడా చీల్చి చెండాడినటువంటి పరిస్థితులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముందుగా ఈ బ్రిడ్జ్ నిర్మాణం కావాలి అని చెప్పి ఒక అకుంఠిత దీక్షతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి పదే పదే ఎంపీ గారి దగ్గరికి మేము, అలాగే ఎంపీ గారు కూడా దీని మీద పూర్తిగా మంత్రివర్యులు పూర్తిగా శ్రద్ధ తీసుకొని దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఈ కార్యక్రమాన్ని తీసుకోవడమే కాకుండా గత టెన్ ఏదైతే గతంలో పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు ఇప్పించేటువంటి దాంతో పాటు ఈరోజు పూర్తిగా బ్రిడ్జ్ నిర్మాణం చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. రేపటి నుంచి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభమవుతాయి. ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల లోపల బ్రిడ్జ్ నిర్మాణం కూడా పూర్తవుతుంది.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా Guntur నగరంలో శనివారం ర్యాలీ జరిగింది. బృందావన్ గార్డెన్స్ లోని ఎన్టీఆర్ స్టేడియం నుంచి Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి ఈ ర్యాలీని ప్రారంభించారు. ముందుగా స్టేడియంలో క్లాత్ వెండింగ్ మిషన్ ని మాధవి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Guntur నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు మాట్లాడుతూ నగరాభివృద్ధిని ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించాలని అన్నారు. ఈ నెల ఇరవై ఒకటిన Guntur కి వచ్చిన అవార్డుపై అభినందన సభను ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. Deputy mayor Sajila, railway D R M Sudeshna Sen తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర అనే ఒక నినాదంతో ఆంధ్ర రాష్ట్రం ముందుకు వెళ్తా ఉంది. మన పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి, స్వచ్ఛతతో నిండిపోయి ఉండాలి అని చెప్పి ఒక నినాదం తీసుకువెళ్తూ మరి రానున్న స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్లో దీన్ని కూడా ఒక భాగం చేసుకొని ప్రతి మూడవ శనివారం, ప్రతి నెల మూడవ శనివారం నాడు ఈ స్వచ్ఛాంధ్రాన్ని జరుపుకోవడం అనేది ఒక విధిగా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి నియోజకవర్గంలో జరుపుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఎన్టీఆర్ స్టేడియంలో ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక ర్యాలీ రూపంలో ప్రారంభించుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్లాస్టిక్కి దూరంగా ఉండాలి, పర్యావరణానికి హితమైన వాటినే వాడాలి అని ఒక క్లాత్ బ్యాగ్ని వాడితే మంచిది, plastic covers one time use plastic covers అయినా కనీసం తగ్గించాలి అనే ఒక సేవా దృక్పథంతో జిఎంసీ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక క్లాత్ వెండింగ్ జోన్, వెండింగ్ మెషిన్ని ఏర్పాటు చేయడం జరి జరిగింది. ట్వంటీ రూపీస్తో మనకి క్లాత్ని మెషిన్ మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ ప్లాస్టిక్కి దూరంగా ఉండాలి, పర్యావరణాన్ని శుభ్రం చేసుకోవాలి, అదేవిధంగా హరితంగా కంప్లీట్ గ్రీన్ని మనం ప్రోత్సహించాలి, ఎక్కడ మొక్కలు నాటాలి. సో ఏదేమైనప్పటికీ కంప్లీట్గా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దిశగా భారత్ మన ఆంధ్ర రాష్ట్రం ముందుకు వెళ్తుంది, భారతదేశం కూడా ముందుకు వెళ్తుంది అని చెప్పడంలో ఎంత మాత్రం సంతోషిస్తూ జిఎంసీ వారి ఆధ్వర్యంలో కమిషనర్ గారు పులి శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మేయర్ కోవెలమూడి నవేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మనకి జనవరి స్టార్ట్ అయింది అందరికీ తెలుసు. ఈ నెల ఆ, మరి ప్లాస్టిక్ వినియోగం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగం అనేది బ్యాన్ చేయాలి, అది నిషిద్ధం అనే ఆ, నినాదంతో ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. దీనిలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు, మన Guntur వెస్ట్ ఎమ్మెల్యే గారు శ్రీమతి గల్లా మాధవి గారు, డిఆర్ఎం గారు, ఆనరబుల్ మేయర్ కోవెలమూడి రవీంద్ర గారు, ఇతర ఆ, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ సందర్భంగా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ, ము- ముఖ్యంగా ఏంటంటే మీ అందరికీ తెలుసు, మనకి ఆ, సూపర్ స్వచ్ఛ లీగ్ అవార్డ్స్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డిక్లేర్ చేసినటువంటి అవార్డ్స్లో Guntur కవర్ చేశారు. మొత్తం nation wise twenty three cities awards ఇస్తే మన Guntur corporation one of them. చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇంకా బాధ్యత ఎక్కువ పెరుగుతుంది. అందుకని ప్రతిదీ కూడా ఆ, చాలా సీరియస్గా తీసుకొని ప్రతి యాక్టివిటీ కూడా Guntur కార్పొరేషన్లో ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లాగే డిప్యూటీ సీఎం గారు రూరల్ ఏరియాలో వారు ఏదైతే తలపెట్టున్నారో ఈ క్లీన్లీనెస్ పరంగా అవన్నీ కూడా Guntur నగరంలో ప్రజాప్రతినిధుల యొక్క సహకారము, తర్వాత సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు, తర్వాత ఈస్ట్ ఎమ్మెల్యే గారు, ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారు, ఇతర కార్పొరేటర్స్ వీళ్ళందరి యొక్క సహకారంతో దీన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి క్వాలిటేటివ్ సర్వీసెస్, అట్లనే Guntur నగరాన్ని సుందరీకరణ నగరంగా తీర్చిదిద్దడానికి జిఎంసీ మా వంతు మేము కృషి చేస్తాం.
ఈరోజు మూడో శనివారం ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రతి నెల మూడో శనివారం నాడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర, అట్లాగే మేము కూడా ఇప్పుడు కొత్త స్లోగన్ పెట్టాం, స్వచ్ఛ Guntur. దానిలో భాగంగా ప్లాస్టిక్ నిషేధించాలని మామూలుగా ఈ రోజున ఎమ్మెల్యే గారు కూడా మాధవి గారు ఇక్కడ ఒక వెండింగ్ మిషన్ ఓపెన్ చేశారు. ట్వంటీ రూపీస్కే బ్యాగ్ వస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ వలన ఈ డ్రైన్స్లో వేసి చాలా వరకు అన్ని కల్వర్ట్లు కూడా బ్లాక్ అయిపోతున్నాయి. Guntur లో క్లీన్ Guntur, అట్లాగే స్వచ్ఛ Guntur లో భాగంగా ప్లాస్టిక్ నిషేధించలో భాగంగా ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వన్ కిలోమీటర్ ర్యాలీ కూడా పెట్టారు. చాలామంది విద్యార్థులు వీళ్ళందరూ కూడా వచ్చి సాయంత్రం వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి కూడా వన్ అవర్ పైన అయింది. వాళ్ళని కొద్దిగా ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా తొందరగా వాళ్ళని పంపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో సుందరమైన Guntur ను చూడబోతున్నారు. Thank you.
తల్లికి వందనం పథకం నారా లోకేష్ ఆలోచన నుంచి పుట్టిందని చంద్రబాబు చెప్పడం హాస్యాస్పదంగా ఉందని ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాజర్జీ ధ్వజమెత్తారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం నాజర్జీ మాట్లాడారు. మరొకరి బిడ్డకు తానే తండ్రిని అన్న విధంగా లోకేష్ వ్యవహారం ఉందని విమర్శించారు. సూపర్ సిక్స్ పేరుతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ విద్యారంగాన్ని నాశనం చేస్తుందని నిప్పులు చెరిగారు. తల్లికి వందనం అందక తల్లిదండ్రులు సచివాలయాలు, డీఈఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారని చెప్పారు. లోకేష్ తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు గతంలో అవునన్నా కాదన్నా కూడా దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక కొత్త పథకాన్ని ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమ్మఒడి అనే పథకం తీసుకొచ్చి ప్రతి ఒక్క పేద విద్యార్థి చదువుకోవాలని చెప్పిన ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చారు. ఆనాడు ఏఐఎస్ఎఫ్గా దాన్ని స్వాగతించాం. కానీ పాదయాత్రలో మాత్రం నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ దాంట్లో భాగంగా రాష్ట్రంలో పూర్తిగా మేము ఇస్తాం, ఎంతమంది పిల్లలు ఉన్నా అన్నారు. ఈ రాష్ట్రంలో ఎనభై రెండు లక్షల మంది విద్యార్థులు వైట్ కార్డు పిల్లలు ఉంటే, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేవలం అరవై రెండు లక్షలు మాత్రమే ఇచ్చింది. ఇంకా రాష్ట్రంలో దాదాపు అనేక మంది విద్యార్థులు తల్లికి వందనం పడలేదు. వారు ఇంకా డిఈఓ ఆఫీసుల చుట్టూరు, సచివాలయ ఆఫీసుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఎంత ఇంతవరకు ఇంటర్మీడియట్లో జాయిన్ విద్యార్థులకి డబ్బులు వేయలేదు. మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు మీరు కేటాయించారని చెప్పి ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు బిడ్డ వేరే వాళ్ళైతే తండ్రి వచ్చి ఆ బిడ్డ నాదే అని చెప్పని ఈరోజు చెప్పిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర నారా లోకేష్ గారు తయారయ్యారు. ఈ తల్లికి వందనం పథకం గతంలో అమ్మఒడి పథకం, దాని కేవలం రూపాంతరం పేరు మార్చేసి ఈ పథకం మాది మాది అంటే రాష్ట్రంలో ప్రజలు ఎవరు ఒప్పుకునే పరిస్థితులు లేరు, అంత అమాయకులు లేరని చెప్పి ఏఐఎస్ఎఫ్ తెలియజేస్తాం.
బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పద్దెనిమిదవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు శనివారం లక్ష్మీపురం శాఖలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా వేద పండితులు ప్రత్యేక పూజలు చేశారు. ప్రముఖ వ్యాపారవేత్త సంజీవరెడ్డి అతిథిగా హాజరయ్యారు. Bank joint manager M Koteswararao, మేనేజర్లు Bharat Giridhar, customer service associate Sharif తో పాటు వినియోగదారులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీపురం బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లో hundred and eighteenth foundation day సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరగడం జరిగింది. ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా అనేది ఈ రోజుకి నూట పద్దెనిమిదవ స్థాపన దినోత్సవం సార్. ఆ సందర్భంగా ఇక్కడ ఫౌండేషన్ డే సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నవి. ఇది స్థాపించిన వారు మహారాజా శివాజీ గౌకడే త్రీ వారు, గౌకడ త్రీ వారు స్థాపించున్నారు. ఇప్పటికీ నూట పద్దెనిమిది సంవత్సరాలు పురస్కరించుకొని మేము ఇక్కడ స్థాపన ఇక్కడ కస్టమర్ సర్వీసెస్ అనేవి N R E, N R O, saving account, current account, plus mortgage లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, ఎంఎస్ఎంఈ లోన్లు అనేవి ఉన్నాయి sir. And three lakhs three lakh minimum M S M E లోన్లు అనేవి ten thousand to three crores వరకు ఇవ్వటం అనేది జరుగుతుంది సార్. హోమ్ లోన్లు అనేవి మినిమం కస్టమర్ ఎలిజిబిలిటీని బట్టి మినిమం వన్ ల్యాక్ నుంచి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఇవ్వటం జరుగుతుంది సార్. అంటే ఎడ్యుకేషన్ లోన్లు కూడా అబ్రాడ్లో చదివే వాళ్ళకి కానీ ఇక్కడ చదివే వాళ్ళకి కానీ మినిమం వితౌట్ సెక్యూరిటీ అయితే అప్ టు ఫోర్ ల్యాక్స్ వరకు ఇవ్వటం జరుగుతుంది. Four lakhs to seven lakh fifty thousand వరకు వితౌట్ సెక్యూరిటీ ఇవ్వటం జరుగుతుంది. Seven lakh fifty thousand and above అయితే మాత్రం కొలెటరల్ సెక్యూరిటీ ఇవ్వటం ఇవ్వాల్సి వస్తుంది సార్.
Guntur పుర ప్రజలకి అలాగే మా బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రియమైన ఖాతాదారులు అందరికీ కూడాను మన నూట పద్ బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పద్దెనిమిదవ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మన Guntur అనేది Guntur రీజన్ కిందకు వస్తుందండి. Guntur రీజన్లో అరవై రెండు బ్రాంచులతో మన Guntur సిటీలో అనగా మన నగరంలో ఆరు బ్రాంచ్లు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ తోటి మేము వర్క్ చేస్తూ ఉన్నాము. అలాగే మన లక్ష్మీపురంలో ఈరోజు వ్యవస్థ దినోత్సవ పూజా కార్యక్రమాలు కానివ్వండి, కస్టమర్ మీటింగ్ కానివ్వండి, అన్నీ అరేంజ్ చేయడం జరిగింది. ఇది నూట పద్దెనిమిది సంవత్సరం వ్యవస్థాపక దినం చేసుకున్న అన్ని మా ఖాతాదారుల మా మీద ఉన్న నమ్మకము, మేము చేసుకున్నటువంటి మేము చేస్తున్నటువంటి సర్వీస్కి మీరు బహుమతిగా మేము భావిస్తున్నాము. ఇలాగే మా మీద నమ్మకంతో ప్రేమాభిమానాలు కలుగుతూ ఇలాంటి వ్యవస్థాపక దినోత్సవాలు మరిన్ని జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం sir. Thank you very much. Thank you.
ఈరోజు ఎంతో ఆనందకరమైన రోజు అండి. బ్యాంక్ ఆఫ్ బరోడా నూట పద్దెనిమిదవ సంవత్సరం వార్షికోత్సవం ఇది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ వార్షికోత్సవం జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించి పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు అవుతుందండి బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించి. ఇక్కడ ఆ రోజు స్థాపించిన రోజు నుంచి ఇప్పటికి పోల్చుకుంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అప్పుడు కూడా కొన్ని కొన్ని లోన్లు మాత్రం ఇప్పుడు సార్ చెప్పిన అన్ని లోన్లు అప్పట్లో లేవు, ఒకటి రెండే ఇస్తూ ఉండేవాళ్ళు. ప్లస్ బ్యాంక్కి గోల్డ్ లోన్ కూడా ఉండేది కాదు. అప్పుడు మేము కస్టమర్లుగా వచ్చి మేము సార్కి పైన ఆర్ఎంకేలకి రిక్వ రిక్వెస్ట్ చేసిన తోటి ఇవాళ గోల్డ్ లోన్ అంటే మేము ఎక్కడికి పోతాము, ఇక్కడ ఏరియా వాళ్ళు నీ అకౌంట్ నుంచి ఎక్కడికి పోతామని అడగటంతో సార్లు వెంటనే పై అధికారులు కూడా స్పందించి వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏ చిన్న దానికి సంబంధించింది అయినా సరే మేము బ్యాంక్ ఆఫ్ బరోడా తప్పితే ఇంకా వేరే అకౌంట్కి ఎక్కడికి వెళ్ళము, వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల మేము పొద్దున్న మా ఇల్లు ఎదురే నేను లేవగానే ఫస్ట్ బ్యాంక్ ఆఫ్ బరోడాకి దండం పెట్టుకుని, అంటే దేవుడికి పెట్టుకుంటారు అందరూ, కాకపోతే నేనేందంటే నాకు ఎప్పుడు కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా అండగా నిలబడింది, నా కష్టంలో నాకు నిలబడింది బ్యాంక్ ఆఫ్ బరోడా కాబట్టి నాకు ఆ కృతజ్ఞతతో నాకు రాగానే అట్లా దండం పెట్టుకొని దిగుతాను నేను. అది నాకు సెంటిమెంట్గా ఫీల్ అయిపోతున్నా. ఎట్లానే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు కూడా మమ్మల్ని ఒక మంచి ఖాతాదారుడుగా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే సర్వీస్ కూడా ఎక్సలెంట్ సర్వీస్ ఇస్తారండి స్టాఫ్ ఎవ్రీథింగ్. అంటే త్రీ ఇయర్స్కి ఫోర్ ఇయర్స్కి మారిపోతున్నా సరే సర్వీస్లో నాకు తెలిసి బ్యాంక్ ఆఫ్ బరోడా అంత సర్వీస్ ఈ లక్ష్మీపురం బ్రాంచీలో ఉన్న సర్వీస్ మాత్రం ఎక్సలెంట్గా చెప్పొచ్చు.
దుగ్గిరాల మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ అగ్ని ప్రమాద బాధిత రైతులు, వ్యాపారులకి ఇరవై కోట్ల పరిహారం చెక్కుని Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ శనివారం అందజేశారు. Guntur కలెక్టరేట్ కార్యాలయంలోని శంకరన్ కాన్ఫరెన్స్ హాల్లో ఈ కార్యక్రమం జరిగింది. కోల్డ్ స్టోరేజ్ యజమానుల నుంచి మరొక పది కోట్లు రావాల్సి ఉందని, వారు స్పందించి డబ్బులు చెల్లించని పక్షంలో చట్టపరంగా చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరించారు. జేసీ భార్గవ్ తేజ తదితరులు పాల్గొన్నారు.
ఒకటికి పదిసార్లు ఫాలో అప్ చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారికి పూర్తి విషయం మీద అవగాహన ఉంది కాబట్టి శుభమహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ వాళ్ళని నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు ఆ పది కోట్లు కూడా తీసుకొచ్చిస్తే పద్ధతిగా ఇదంతా జరిగిపోతుంది. ఇవ్వకపోతే చట్ట ప్రకారమైన చర్యలన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి సహకరించండి. ఏదేమైనప్పటికీ ఈ రోజున కూటమి ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ మేము కానీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి అధికారులు కానీ అందరూ సహకరించి ఈ రోజున చరిత్రలో ఎక్కడా లేని విధంగా ముప్పై ఐదు కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ డబ్బు ఒక నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి తీసుకురావటం జరిగింది. కాబట్టి ఒక విధంగా ఆనందంగా ఉన్నా ఈ కోల్డ్ స్టోరేజ్ వ్యక్తి చేసిన దానివల్ల కొంచెం బాధగా ఉంది. సాధ్యమైనంత వరకు మిగిలిన వారికి కూడా అంత న్యాయం చేసే పని మేము తీసుకుంటాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.